Hi friends, welcome back to our channel. D S C ఆలస్యం, ఎస్సీ వర్గీకరణ కోసం ఆగిన నోటిఫికేషన్, తాజాగా వర్గీకరణపై ఏకసభ్య కమిషన్, దాని నివేదిక వచ్చాక నోటిఫికేషన్ విడుదల, ఈలోగా అభ్యర్థులు సన్నద్ధతకు అవకాశం, నోటిఫికేషన్ ఇచ్చాక ప్రక్రియ వేగవంతం, న్యాయ వివాదాలు రాకుండా ప్రభుత్వ కసరత్తులు. నవంబర్ పదిహేడున ఆంధ్రజ్యోతి పేపర్లో మెగా డిఎస్సికి సంబంధించి ఒక న్యూస్ అయితే వచ్చింది. ఆ న్యూస్ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. megaDSC నోటిఫికేషన్ జారీ మరికొంత సమయం పట్టే అవకాశం కనిపిస్తోంది. షెడ్యూల్ ప్రకారం ఈ నెల ఆరున నోటిఫికేషన్ విడుదల కావాల్సి ఉండగా అనూహ్యంగా వాయిదా పడింది. ఎస్సీ వర్గీకరణకు సుప్రీంకోర్టు అనుకూలంగా తీర్పు వెలువరించిన నేపథ్యంలో డిఎస్సి నుంచే దానిని అమలు చేయాలని వచ్చిన విజ్ఞప్తుల మేరకు నోటిఫికేషన్ను వాయిదా చేయాలని నిర్ణయించారు. రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ ఎలా చేయాలన్న దానిపై ప్రభుత్వం ఏకసభ్య కమిషన్ నియమించింది. రెండు నెలల్లో నివేదిక ఇవ్వాలని ఆదేశించింది. దీంతో నివేదిక వచ్చిన తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ వెలువడనుంది. రెండు మూడు నెలల్లో నోటిఫికేషన్ జారీ చేసేలా ప్రణాళికలు రూపొందిస్తున్నారు. ఈలోగా డిఎస్సికి సిద్ధంగా ఉండాలని అభ్యర్థులకు ప్రభుత్వం స్పష్టం చేయనుంది. నోటిఫికేషన్ జారీ అయ్యాక భర్తీ ప్రక్రియ వేగంగా పూర్తి చేసేలా ప్రణాళిక రూపొందిస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ వచ్చే విద్యా సంవత్సరంలో పాఠశాలలు పునఃప్రారంభించే నాటికి ప్రభుత్వ పాఠశాలలో ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారు నోటిఫికేషన్ రాలేదని బాధపడకుండా మీ ప్రిపరేషన్ని కొనసాగిస్తూ ఉంటే నోటిఫికేషన్ వచ్చే నాటికి సిలబస్పై పట్టు సాధించి వచ్చే నోటిఫికేషన్లో మంచి ర్యాంక్ తెచ్చుకొని అందరూ గవర్నమెంట్ ఉపాధ్యాయులుగా అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు కనుక యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.